శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కన్యా రాశి వారికి మీ జీవితంలో ఒక అద్భుతమైన ఘట్టం ప్రారంభం కాబోతుంది. రానున్న ఈ నాలుగు రోజులు మీ జీవిత గమనాన్ని మార్చే శక్తిని కలిగి ఉన్నాయి. ఎందుకంటే గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారుతుంది. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న రెండు పెద్ద కోరికలు నెరవేరే సమయం ఆసన్నమైంది. ఇది కేవలం మాట కోసం చెబుతున్నది కాదు. మీ జాతక చక్రంలో గ్రహాలు చేస్తున్న సంచారమే ఈ శుభ సూచికలను అందిస్తుంది. దీనికి తోడు మీ జీవితంలోకి ఒక ప్రత్యేకమైన వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఆ వ్యక్తి రాకతో మీ జీవితం ఊహించని మలుపు తిరిగి పూర్తిగా మారిపోయి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ పాలిట దేవుడిలా వచ్చి మీకు అండగా నిలబడతారు. వారి సహాయ సహకారాలతో మీ కష్టాలు తీరి మీరు ఉన్నత స్థానానికి ఎదిగే మార్గం సుగమం అవుతుంది. కాబట్టి కన్యారాశి వారు ఈ వీడియోని లేదా ఈ సమాచారాన్ని చాలా శ్రద్ధగా చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆ స్వామి ఆశీస్సులు మీకు లభిస్తాయి. కన్యారాశి వారి జీవితం ఒక నిరంతర పోరాటం లాంటిది. చిన్నప్పటి నుంచే వీరు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటారు. కన్నీళ్లు, కష్టాలు, అవమానాలు అనేవి వీరికి కొత్త కాదు. వీరి చుట్టూ ఉండే కొందరు వ్యక్తులు వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేక కుళ్ళు కుతంత్రాలతో ఎన్నో అడ్డంకులను సృష్టిస్తూ ఉంటారు. అయినా సరే కన్యారాశి వారు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. వాటిని అధిగమించడానికి నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. వీరిలో సహజంగానే సమస్యలను లోతుగా విశ్లేషించి వాటి మూలాలను కనుగొని పరిష్కరించే అద్భుతమైన గుణం ఉంటుంది. పరిస్థితులు ఎంత ప్రతికూలంగా మారినా వాటిని తమకు అనుకూలంగా మార్చుకోవటానికి ప్రయత్నిస్తారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవటం వీరి నైజం కాదు. రెట్టించిన ఉత్సాహంతో వాటిని ఎదుర్కొంటారు. వీరిలో ఉండే విశ్లేషణాత్మక స్వభావం, సమస్యలను పరిష్కరించే అమోఘమైన సామర్థ్యం వీరిని జీవితంలో ఎప్పటికైనా ముందుకు నడిపిస్తాయి. అందుకే వీరు తాత్కాలికంగా కింద పడినా శాశ్వతంగా అక్కడే ఉండిపోరు. కన్యారాశి వారికి కష్టాలు తరచుగా పలకరిస్తూ ఉంటాయి. వీరి జీవితంలో సుఖం కంటే కష్టాలే ఎక్కువగా ఉంటుందేమో అని వీరు అప్పుడప్పుడు నిరాశకు గురవుతారు. కొంతమందికి జీవితం సాఫీగా సాగిపోతుంటే కన్యారాశి వారికి మాత్రం ప్రతి అడుగులోనూ ఒక పరీక్ష ఎదురవుతుంది. కష్టపడితే గాని వీరికి ఏదీ దక్కదు. ఇది అక్షర సత్యం. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా కొన్నిసార్లు వెంటనే లభించదు. దానికోసం కూడా చాలా కాలం వేచి చూడాల్సి వస్తుంది. ఇది వీరి సహనాన్ని పరీక్షిస్తుంది. కొంతమంది చాలా తక్కువ కష్టపడినా అదృష్టం కలిసి వచ్చి గొప్ప విజయాలు సాధిస్తారు.
కానీ కన్యా రాశి వారు ఎంత కష్టపడ్డా కొన్నిసార్లు ఫలితం శూన్యంగా మిగిలిపోతుంది. ఇలాంటి అనుభవాలు వీరిని మానసికంగా చాలా కుంగదీస్తాయి. అయినా సరే మరుసటి రోజే మళ్ళీ కొత్త ఆశతో తమ పనిని ప్రారంభిస్తారు. ఇదే వీరి గొప్పతనం. ఇక కన్యా రాశి వారు చాలా మంచి మనసున్న వ్యక్తులు. వీరి హృదయం వెన్నలాంటిది, కల్మషం లేనిది. ఇతరులు కష్టాల్లో ఉంటే చూసి చలించిపోతారు. తమకు ఉన్నంతలోనే ఇతరులకు సహాయం చేయాలనే తపన, హెల్పింగ్ నేచర్ వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి దగ్గర పది రూపాయలు ఉంటే అందులో నుంచి ఐదు రూపాయలైనా అవసరంలో ఉన్న వారికి ఇవ్వటానికి వెనుకాడరు. ఈ గుణమే వీరికి దైవరక్షగా నిలుస్తుంది. అయితే వీరిలో ఒక చిన్న బలహీనత కూడా ఉంది. అది అనుమానం. ప్రతి విషయాన్ని, ప్రతి వ్యక్తిని కొంచెం అనుమాన దృష్టితోనే చూస్తారు. కానీ ఆ అనుమానాన్ని పైకి కనిపించలేరు. తమలో తామే మదన పడుతూ ఒక వ్యక్తిని పూర్తిగా అంచనా వేసిన తర్వాతే వారిని నమ్మడం ప్రారంభిస్తారు. ఈ అనుమానం కూడా వీరికి గతంలో ఎదురైన చెడు అనుభవాల వల్లే వస్తుంది. ఒకసారి మోసపోతే జీవితాంతం ఆ భయంతో ఉంటారు. ఈ రాశివారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరుల యొక్క అభివృద్ధిలో తమ వంతు సహాయాన్ని ఎప్పుడూ అందిస్తూ ఉంటారు. అలాగే వీరు జలసిగా ఎప్పుడూ ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి వీరికి చేతకాని పని. ఈ కన్యారాశి వారు ఎప్పుడూ ఇతర వ్యక్తుల మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును చెడును ఏమాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కారు. అయితే ఈ యొక్క కన్యారాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు, లక్షణాలు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువుగా భావించే వ్యక్తులు కూడా చాలా మంది ఉంటారు. కన్యారాశి వారు శుభ్రతకు, అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. తమ ఇంటిని ఎంత చక్కగా కళాత్మకంగా అలంకరించుకుంటారో తమను తాము కూడా అంతే చక్కగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకుంటారు. వీరు ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. అన్ని కోణాల్లో లోతుగా విశ్లేషించిన తర్వాతే ఒక నిర్ణయానికి వస్తారు. కానీ ఒక్కసారి ఒక్క పనిని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోరు. మధ్యలో వదిలిపెట్టడం, ఆపేయడం వంటివి వీరి డిక్షనరీలోనే ఉండవు. ఆ పని పూర్తయ్యేంత వరకు దాని గురించి ఆలోచిస్తారు, దానికోసమే పోరాడతారు. ఈ పట్టుదలే వీరిని విజయ తీరాలకు చేరుస్తుంది. ఆలస్యమైనా సరే కన్యారాశి వారికి ఆత్మగౌరవం చాలా ఎక్కువ. తమ కాళ్ళ మీద తాము నిలబడాలనే కోరిక బలంగా ఉంటుంది. ఇతరులపై ఆధారపడటాన్ని అస్సలు ఇష్టపడరు. ఒకరు ఇస్తే తినడం, ఒకరు దయాదాక్షిణ్యాల మీద బ్రతకడం వీరికి నచ్చదు. కష్టమో నష్టమో తాము సంపాదించుకున్న దానితోనే తృప్తిగా జీవించాలని కోరుకుంటారు. ఇతరులలోని ప్రతిభను గుర్తించి వారిని ప్రోత్సహిస్తారు. నువ్వు ఈ రంగంలో చాలా బాగా రాణిస్తావు, ఇలా ప్రయత్నించు, నీ జీవితం బాగుపడుతుంది అంటూ విలువైన సలహాలు ఇస్తారు. అందుకే వీరికి మంచి స్నేహితులు ఉంటారు. కన్యారాశి వారు చాలా చురుకైన వారు. కానీ వారి మాట తీరు చాలా మెత్తగా, నెమ్మదిగా ఉంటుంది. ఎవరిని నొప్పించకుండా, ఇబ్బంది పెట్టకుండా మాట్లాడటంలో వీరు దిట్ట. కొత్త పరిచయాలను కూడా చాలా తొందరగా చేసుకుంటారు. కొత్త స్నేహితులతో కూడా ఎన్నో ఏళ్ల పరిచయం ఉన్నట్లుగా కలిసిపోతారు. ఇది వారికున్న ఒక గొప్ప వరం. వీరికి బంధువులు, స్నేహితులు ఎక్కువగా ఉంటారు. కానీ వారిలో ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అనే విషయాన్ని గ్రహించడానికి వీరికి చాలా సమయం పడుతుంది. ఇక కన్యారాశి వారిని చూస్తే వీరు కష్టపడటానికి పుట్టారా అనిపిస్తుంది. కుటుంబ భారాన్ని, బాధ్యతలను తమ భుజాలపై వేసుకుని మోస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని తామే దగ్గరుండి నడిపిస్తారు. వీరిపై ఆధారపడి చాలా మంది ఉంటారు. కానీ వీరికి అండగా నిలబడేవారు చాలా తక్కువ. ఆరోగ్య విషయానికి వస్తే కన్యారాశి వారు ఎక్కువగా నరాల బలహీన, వీక్నెస్ వంటి సమస్యలతో బాధపడతారు. నరాలు లాగడం, ఒళ్ళు నొప్పులు వీరిని తరచుగా ఇబ్బంది పెడతాయి. ఇది వీరి అధిక శ్రమ, మానసిక ఒత్తిడి వల్లే వస్తుంది. వీరు విశ్రాంతి తీసుకోవటానికి కూడా ఇష్టపడరు. నిరంతరం ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. కన్యారాశి వారు గొప్ప దైవభక్తులు. దేవుడిపై అపారమైన నమ్మకాన్ని కలిగి ఉంటారు. దేవుడిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఆ భగవంతుడే కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో, ప్రమాదకరమైన సందర్భాల్లో వీరిని కాపాడుతూ ఉంటారు. వీరు దాన్ని దేవుడు మహిమగా భావిస్తారు. అది నిజమే కూడా. మీరు ఎంత మంచివారైనా మీరు కొంచెం ఎదిగారంటే చాలు, కొంతమంది కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. మీ ఎదుగుదలను చూసి అస్సలు తట్టుకోలేరు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అలాంటి వారు ఎవరో కాదు, మీ బంధువర్గంలోనే, మీ అత్యంత సమీప వ్యక్తుల్లోనే ఉంటారు. ఇది మిమ్మల్ని మానసికంగా చాలా బాధిస్తుంది. బాగుంటే వారి కడుపులో మంటగా ఉంటుంది. మీపై లేనిపోని నిందలు వేయటం, మీ గురించి చెడుగా ప్రచారం చేయటం వంటివి చేస్తూ ఉంటారు. మీపై నరదృష్టి, చెడు దృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. కుళ్ళు కుతంత్రాలతో మిమ్మల్ని మానసికంగా దెబ్బతీయాలని చూస్తారు. ఆ వ్యక్తులు ఎవరో మీకు కూడా బాగా తెలుసు. కానీ బంధాల కారణంగా ఏమీ అనలేక మౌనంగా భరిస్తూ ఉంటారు. ఈపైనా కళ్ళు తెరవండి. అలాంటి వారిని అధికంగా నమ్మండి. వారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనుకాడరు. కానీ మీరు అంతగా నమ్మిన వ్యక్తే మిమ్మల్ని మోసం చేస్తే జీవితంలో వారిని క్షమించలేరు. వారి ముఖం చూడటానికి కూడా ఇష్టపడరు. దూరం పాటిస్తారు. అంతటి తీవ్రమైన మనస్తత్వం వీరిది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే ఈ నాలుగు రోజుల్లో కూడా అదృష్టం వరిస్తుందని చెప్పుకోవాలండి. ఏ పని చేసినా కూడా వీరికి మంచి లాభాలు వస్తాయి. గతంలో ఆగిపోయినటువంటి పనులు కూడా చకచక పూర్తవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. అప్పుల బాధల నుండి విముక్తి కూడా వీరికి లభిస్తుంది. అలాగే జీవితంలో కొన్ని వీరు అనుకున్నటువంటి విషయాలను పొందలేకపోవచ్చు. కానీ ఈ నాలుగు రోజుల్లో మాత్రం వీరు అనుకున్నటువంటి ప్రతి పనిని కూడా సాధిస్తారు. అలాగే ఈ రాశి వారికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది.
నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. ఇక అసలు విషయానికి వద్దాం. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో రెండు ముఖ్యమైన కోరికలు నెరవేరబోతున్నాయి. ఈ కోరికలు కొందరికి చాలా పెద్దవి కావచ్చు, మరికొందరికి చిన్నవే కావచ్చు. కానీ ఏవైనా అవి నెరవేరడం మాత్రం ఖాయం. ఈ రెండు కోరికల్లో మొదటిది వాహన యోగం. చాలా కాలంగా ఒక బండి కొనాలి లేదా ఒక కారు కొనాలి అని మీరు కలలు కంటున్నారు కదా, ఆ కల ఇప్పుడు నిజం కాబోతుంది. అది రెండు చక్రాల వాహనం కావచ్చు లేదా నాలుగు చక్రాల వాహనం కావచ్చు. మీ స్తోమతకు తగ్గట్టుగా ఒక కొత్త వాహనాన్ని కొనుగోలు చేసి యోగ బలంగా ఉంది. ఈ వార్త మీకు మీ కుటుంబ సభ్యులకు చెప్పలేనంత సంతోషాన్ని ఇస్తుంది. మీ కష్టార్జితంతో మీరు కోరుకున్న ఆ వాహనం మీ విజయానికి ఒక చిహ్నంగా నిలుస్తుంది. ఇక రెండో కోరిక విషయానికి వస్తే, సొంతంగా ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకోవాలని మీరు చాలా రోజులుగా ఆలోచిస్తున్నారు. కానీ దానికి అవసరమైన డబ్బు సర్దుబాటు కావటం లేదు. మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయి ఉన్నారు కదా. ఇప్పుడు ఆ దేవుడి దయ వల్ల మీకు కావాల్సిన ఆర్థిక సహాయం అందుకుని మార్గం మీకు అందబోతుంది. ఆ డబ్బు చేతికి అందటంతో మీరు అనుకున్న చిన్న వ్యాపారాన్ని ప్రారంభించగలుగుతారు. మీ కాలం మీద మీరు నిలబడి ఆ వ్యాపారంలో అనతి కాలంలోనే మంచి లాభాలను చూస్తారు. ఈ రెండు కోరికలు నెరవేరడంతో మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. జీవితంలో ఒక పెద్ద విజయాన్ని సాధించిన అనుభూతిని పొందుతారు. గడిచిపోయిన రోజుల కంటే రాబోయే రోజులు కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ నెల ఇరవై ఐదు నుంచి మీ దశ తిరగబోతుంది. పెద్దగా ఇబ్బందులు ఏమీ కనిపించడం లేదు. సానుకూలమైన మార్గాలు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు మీపై కుళ్ళుకునేవారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు మీ జీవితం నుంచి తొలగించండి. వారిని పూర్తిగా దూరం పెట్టండి. వారి మాటలను అస్సలు పట్టించుకోవద్దు. మన దారిన మనం వెళ్తుంటే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి. వాటి కోసం మనం ఆగిపోకూడదు. ఆ సూటిపోటి మాటలను ఒక చెవిలో విని మరో చెవితో వదిలేయండి. అప్పుడే మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండగలరు. మీ లక్ష్యంపై దృష్టి పెట్టగలరు. ఇక మీ జీవితాన్ని మార్చే ఆ వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. మీకు ఒక కొత్త వ్యక్తి పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం మీ జీవితానికి ఒక కొత్త అర్థాన్ని ఇస్తుంది. ఆ వ్యక్తి ఒక పాత స్నేహితుడు కావచ్చు, చాలా కాలం తర్వాత మళ్ళీ కలుస్తాడు, లేదా ఒక కొత్త వ్యక్తి కావచ్చు. కానీ వారి పరిచయం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆ వ్యక్తి సహాయంతో మీకు ఒక మంచి ఉద్యోగం లభించే అవకాశము ఉంది. చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నించి విసిగిపోయిన కన్యారాశి వారికి ఇది ఒక వరం లాంటిది. ఆ ఉద్యోగం రాగానే మీ ఆర్థిక కష్టాలు చాలా వరకు తీరిపోతాయి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ జీవితం ఒక పద్ధతి ప్రకారం సాగుతుంది. తలకిందులుగా ఉన్న మీ జీవితాన్ని సరిచేయటానికి ఆ వ్యక్తి ఒక నిచ్చెనలా ఉపయోగపడతారు. ఇది గ్రహాల మార్పు వల్ల మీ జాతకంలో ఏర్పడుతున్న శుభయోగాల వల్ల జరగబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే మీకు మంచి రోజులు మొదలయ్యాయి. ఇక మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. అయితే కొత్త పరిచయాలు ఏర్పడ్డాయి కదా అని మీ వ్యక్తిగత విషయాలన్నీ వారితో పంచుకోవద్దు. ఏ వ్యక్తిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. మీకు తెలివితేటలు, విశ్లేషణ శక్తి అధికంగా ఉన్నాయి కాబట్టి దాన్ని ఉపయోగించి ఎవరు మంచో ఎవరు చెడో తెలుసుకోండి. శుక్రవారం రోజుల్లో కానీ పండుగ రోజుల్లో కానీ చిన్నపిల్లలకు పండ్లు, మిఠాయిలు, బట్టలు వంటివి బహుమతిగా ఇవ్వటం వల్ల సాక్షాత్తు అమ్మవారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇది మీ కుటుంబంలో సుఖ సంతోషాలను నింపుతుంది. ఈ పరిహారాలన్నీ కూడా చాలా ముఖ్యమైనవి, చాలా సులువైనవి, కానీ ఎంతో శక్తివంతమైనవి. కేవలం యాంత్రికంగా కాకుండా పూర్తి నమ్మకం, భక్తి శ్రద్ధలతో ఆచరించండి. మీ జీవితంలో ఖచ్చితంగా ఒక సానుకూలమైన మార్పును గమనిస్తారు. రాబోయే రోజుల్లో మీ జీవితం ఆనందం కాబోతుంది. అలాగే రాబోయే రోజుల్లో మీకు మరింత శుభాన్ని కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని పూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.